Hi friends, welcome to Mahika Truths. స్త్రీలు కొంచెం సమయం తీసుకుని వీటిని తప్పకుండా వినండి. పూర్వం కాలంలో జనాలు కొన్ని నియమాలు పాటించేవారు. వాటి వల్ల ఆరోగ్యంగా ఉండేవారు. వారు అనుసరించిన పద్ధతులు కొన్ని ఇప్పటికీ మనం పాటిస్తున్నాం. అవి సైంటిఫిక్గా కూడా మనకి ప్రయోజనం చేస్తాయని ప్రూవ్ అయింది. అయితే adavaru ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చీకటి పడ్డాక పూలు కోయకూడదు. అలాగే చెప్పులు వేసుకుని పువ్వులు కోయకూడదు. ఇంటి ముందు ముగ్గు లేకుండా పూజ చేయకూడదు. adavaru బొట్టు పెట్టుకోకుండా పూజ చేయకూడదు. పెళ్ళైన స్త్రీలు పాపిటలో కుంకుమ పెట్టుకోవాలి. పొరపాటున చేతికి ఉన్న గాజులు చిట్లితే అవి వెంటనే తీసేసి వేరే గాజులు వేసుకోవాలి. అంతేకాని పగిలిన గాజులు వేసుకోకూడదు. తలస్నానం చేశాక నీరు కారుతూ ఉన్న జుట్టుతో ఇంట్లో తిరగకూడదు. తప్పనిసరిగా జుట్టుకి టవల్ చుట్టుకోవాలి. adavaru ఎట్టి పరిస్థితులలో గుమ్మడికాయ కొట్టకూడదు. వారంలో ఒక్కసారైనా దేవుడి పటాలను శుభ్రం చేయాలి. ప్రతి శుక్రవారం గుమ్మాన్ని నీళ్లతో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా చేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. జుట్టు విరబోసుకొని ఆలయానికి వెళ్ళకూడదు. రాత్రి నిద్రపోయే ముందు గాజులను, కమ్మలను తీసేసి నిద్రపోకూడదు. ఒకరు ధరించిన పువ్వులను మరొకరు ధరించకూడదు. ఇంట్లో ఎప్పటికీ అన్నం వండిన పాత్ర ఖాళీగా ఉంచకూడదు. ఆ పాత్రలో కొంచెం అన్నం ఖచ్చితంగా ఉంచాలి. దేవుడికి ఏడుస్తూ మన బాధలు చెప్పుకోకూడదు. మనం ఏదైనా ముఖ్యమైన పనులు మొదలుపెట్టేటప్పుడు మన సొంత కుటుంబ సభ్యులకు తప్ప మరెవరికి చెప్పకూడదు. ఆ పని విజయవంతం అయ్యాక చెప్పుకోవడం మంచిది. చీపురుని నిటారుగా నిల్చోపెట్టకూడదు. నిత్య పూజ చేసేటప్పుడు adavaru ఖచ్చితంగా తలస్నానం చేయవలసిన పని లేదు. స్త్రీలు పాపిట మీద కుంకుమ బొట్టు ధరించి పూజ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే స్త్రీల పాపిట మీద గంగమ్మ తల్లి నివాసం ఉంటుంది కాబట్టి. గంగమ్మ తల్లి నివాసమైన పాపిటన కుంకుమ బొట్టు పెట్టుకొని నిత్య పూజ చేస్తే సరిపోతుంది. ఉప్పుని స్టీలు పాత్రలో నిల్వ చేస్తే గ్రహదోషాలు ఏర్పడతాయి. కాబట్టి ఉప్పుని గాజు పాత్రలో మాత్రమే ఉంచాలి. బీరువాకి అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే డబ్బు అస్సలు నిలవదు అని పండితులు చెప్తున్నారు. సాయంత్రం 6 దాటాక సూది, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే అవి శనిస్థానాలు. ఇతరుల చెప్పులు, వస్త్రాలు ధరిస్తే దరిద్రం వెంటాడుతుంది. చతుర్దశి, అష్టమి దినాలలో తలస్నానం అస్సలు చేయకూడదు. అన్నం తిన్న తర్వాత కంచంలో చేయి కడుక్కోకూడదు. స్నానం చేయకుండా అన్నం వండకూడదు అని పండితులు చెప్తున్నారు. నోటితో అగ్నిని ఆర్పకూడదు, ఊదకూడదు. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు. అటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ నిందించరాదు. బయట అమ్మే ఇడ్లీ పిండిని శనివారం నాడు ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఇడ్లీ పిండిలో మినుములు వాడతారు కాబట్టి. శనివారం మినుములను ఇంటికి తెచ్చుకుంటే దరిద్రం. మంగళ శుక్రవారాలలో క్షవరం చేసుకోరాదు. ఒకే ఇంట్లో అందరూ ఒకేసారి క్షవరం చేసుకోకూడదు. అన్నదమ్ములు, తండ్రి కొడుకులు ఒకే రోజు క్షవరం చేసుకోకూడదు. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఎదురుగా చీపురు కనబడకూడదు. మంచం మీద కూర్చొని అన్నం తినకూడదు. ఇలా చేస్తే అన్నపూర్ణదేవికి కోపం వస్తుంది. తలుపుల మీద టవాల్స్ అలాగే బట్టలు కూడా వేయకూడదు. మంగళ శుక్రవారాలలో డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు. చాలామంది దిష్టి తగలకుండా ఉండటం కోసం ఇంటి ముందు రాక్షసుడు పటం పెడతారు. కానీ రాక్షసుడి ఫోటోను అసలు ఇంటి ముందు పెట్టకూడదు. బయటికి వెళ్ళి వచ్చాక కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశించకూడదు. ఒకవేళ ఇలా చేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించే అవకాశం ఉంది. adavaru ఐదవ రోజున పూజ చేయవచ్చా చేయకూడదా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. శాస్త్రాల ప్రకారం మీకు కుదిరితే ఐదవ రోజున ఇంటిని శుభ్రం చేసి ఇల్లు మొత్తం పసుపు నీళ్ళు చల్లుకొని తలస్నానం చేసి పూజ చేయొచ్చు. అదే మీకు పూజ చేసే శక్తి లేకపోతే మాత్రం పూజ చేయకపోయినా పర్వాలేదు. స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ళ ఉప్పు హాఫ్ స్పూన్ వేసుకొని స్నానం చేస్తే దిష్టి పోతుంది. బయటకు వెళ్లే ముందు అరికాళ్లకు చిన్న కాటుక కనబడకుండా పెట్టుకుంటే ఎవరి దృష్టి తగలదు. తలస్నానం చేశాక వారానికి ఒకసారి అయినా తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోవాలి. ఆడవాళ్ళపైన పడే చెడు దృష్టి అంత వెంట్రుకలను అంటి ఉంటుంది, అది పోతుంది. అష్టమి, అమావాస్య, ఆదివారం ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గా స్తోత్రం చదవడం, దుర్గమ్మ గుడికి వెళ్ళడం, భైరవుడిని తలుచుకుని నమస్కారం చేయడం మంచిది. ఉదయం నిద్ర లేవగానే 21 సార్లు గం గణపతే నమః అని మనసులో జపించాలి. నిత్యం రాత్రివేళ హనుమాన్ చాలీసా కానీ లేదా 11 సార్లు ఓం నమః శివాయ అని కానీ తలుచుకొని నిద్రపోతే మంచిది. చాలామంది తలకు నూనె పెట్టుకోవడం లేదు. తలలో ఏదో ఒక చోట చుక్క నూనె అయినా రాసుకోవాలి. ఇంటి విషయాలు గట్టిగా మాట్లాడకూడదు. కొత్త వారికి కష్టాలు చెప్పుకోకూడదు. పరిచయం లేని వారిని సహాయం కోరకూడదు. పండగ రోజుల్లో, సెలవు దినాల్లో కనీసం శుక్రవారం రోజైనా పాదాలకు పసుపు రాసుకోవాలి. మంగళవారం రోజు ముఖానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు. నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం పలకకూడదు. పొలాలు, బీడుపడ్డ ప్రాంతాల్లో ఏదైనా దొరికిన వస్తువులు తెచ్చి దాచుకోకూడదు. కొన్ని మంత్రించి దాచినవి ఉంటాయి కాబట్టి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.